తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ రాష్ట్ర పంచాయత్ శాఖ మినిస్టర్ సీతక్క గారికి, మెదక్ జిల్లా కలెక్టర్ గారికి, అంతారం గ్రామ ప్రజలకి, కౌడిపల్లి మండల ప్రజలకి నమస్కారం. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D. విషయం ఏంటంటే, గత వారం రోజుల క్రితం కూడా మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్లో ఒక వీడియో టెలికాస్ట్ చేసి అన్ని గ్రూప్లలో కూడా పెట్టడం జరిగింది. నూతనంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, సర్పంచ్ల పదవి కాలం ముగిసిపోయిన తర్వాత, స్పెషల్ ఆఫీసర్లు ఇన్ఛార్జీలుగా వచ్చిన తర్వాత, పంచాయత్ సెక్రటరీలకు బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత ప్రతి గ్రామానికి ఐదు లక్షల రూపాయల సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది సెంటర్ గవర్నమెంట్ ఫండ్స్ నుంచి. అంతారం గ్రామంలో రెండుసార్లు తీర్మానాలు రాసినాం, ఎక్కడ సీసీ రోడ్ వేయాలి, ఎక్కడ వేయాలి అని చెప్పేసి ఒక మూడు ప్రాంతాలు చూపించడం జరిగింది. ఇక్కడ వేస్తే బాగుంటుంది, ఇక్కడ రచ్చబండ దగ్గర వేస్తే బాగుంటుంది, బతుకమ్మలు వాడే దగ్గర అని చెప్పేసి మొన్న చెప్పిన రవిశంకర్ రెడ్డి అట, ఆయన శంకర్ అనేది మర్చిపోయినాము, అందుకే మరి ఉలుకులేదు పలుకులేదేమో, చెవిటోని ముందర శంకు శంకు ఊదినట్టు ఉంది ఈ రవిశంకర్ రెడ్డి అంతారం గ్రామ పంచాయతీ సెక్రటరీ. ఐదు లక్షల రూపాయలు ఏ కాకెత్తుకపోయింది, ఏ పిట్టెత్తుకపోయింది, ఎటు పోయినాయో లెక్కలు తేలాలి. అంతారం గ్రామానికి నిధులు ఎన్ని వచ్చినాయి, ఎన్ని ఖర్చు అయినాయి, దేనికి ఎన్ని వచ్చినాయి, దేనికి ఎన్ని ఖర్చు పెట్టిరు, పూర్తి వివరాలు కావాలి. ఆర్టీఐ ఆ యాక్ట్ ప్రకారం టోటల్ లెక్కలు తీపిస్తాం, వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. ఈ అంతారం గ్రామ పంచాయతీ సెక్రటరీ రవిశంకర్ రెడ్డి గారికి మండలంలో ఉన్నటువంటి ఏ ఆఫీసర్ల సపోర్ట్తో ఈ డబ్బులు కాజేస్తూ ఉన్నాడు, సమాధానం ఎందుకు చెప్పడం లేదు? అసలు ఐదు లక్షల రూపాయలు వచ్చినాయా రాలేవా? వస్తే ఏమైనాయి, రాకపోతే ఎందుకు రాలేవు? కాంట్రాక్టర్ను చూపెట్టినాం, గ్రామస్తులే వేస్తారు అని చెప్పేసి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వేయాలంటే ఒక పది మంది పిల్లలను తయారు చేసినాం, చెప్పినాం ఎవరు వేస్తారో కూడా. ఇంకుడు గుంతల పైసలు చాలా మందికి రాలేవు అంతారం గ్రామంలో. ఇంకుడు గుంతల పైసలు ఎక్కడ పోయినాయి, పూర్తి వివరణ కావాలి. కలెక్టర్ గారు ఒక కమిటీని వేసి అంతారం గ్రామంలో మొత్తం సర్వే చేయించి, ఎంక్వైరీ చేయించి, ప్రజా దర్బార్ నిర్వహించి మీడియా సమక్షంలో మొత్తము లెక్కలు తేల్చవలసిన అవసరం ఉన్నది. నేను మా గ్రామంలో ఒక పెద్ద మనిషి చనిపోయి ఒక రెండు మూడు రోజులు ఆ బిజీలో ఉన్నాను. రేపు పంచాయత్ శాఖ మినిస్టర్ సీతక్క గారిని కలవబోతున్నాను. సీతక్క గారిని కలిసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తా ఉన్నాను. జిల్లా కలెక్టర్ గారు ఇమీడియట్లీ కౌడిపల్లి మండల్ అంతారం గ్రామంలో ప్రజా దర్బార్ నిర్వహించి పూర్తి వివరాలు సేకరించి ఎవరైతే అవకతవకలకు పాల్పడ్డారో, ఎవరైతే గ్రామ పంచాయతీ డబ్బులు కాజేశారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఎలాంటి డబ్బులు కాచేయకపోతే ఇప్పటి వరకు సమాధానం రావాలి. ఇప్పటి వరకు ఎలాంటి సమాధానం లేదు. ఒక టీవీ ఛానల్ మేనేజింగ్ డైరెక్టర్గా వాట్సాప్ గ్రూప్లలో పెట్టినను, ఉలుకు లేదు పలుకు లేదు. ఒక టీవీ ఛానల్ మేనేజింగ్ డైరెక్టర్ అడిగితేనే సమాధానం చెప్పలేని ఈ పంచాయత్ సెక్రటరీలు కొంతమంది మామూలు ప్రజలను ఎంత మోసం చేస్తారు? మామూలు ప్రజలకు ఏం సమాధానం చెప్తారు వీళ్ళు? ఏ నిధులు ఎక్కడ పోతా ఉన్నాయి? ఎక్కడేసింది అక్కడే ఉన్నది. సర్పంచ్ల విధులు అయిపోయిన తర్వాత, వాళ్ళ పదవి కాలం ముగిసిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్లను పెట్టి ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీలకు బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత వచ్చినటువంటి ఐదు లక్షల రూపాయలు ఏమైనాయి? పూర్తి బాధ్యత గ్రామ పంచాయతీ సెక్రటరీ రవిశంకర్ రెడ్డి గారిది. విచారణ చేపట్టి తప్పు చేసినట్టయితే చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారి పైన ఉంది, మంత్రుల పైన ఉంది, రాష్ట్ర మంత్రి సీతక్క గారి పైన కూడా ఉన్నది. రేపు మంత్రివర్యులను కూడా కలవబోతున్నాను. జిల్లా ఇన్ఛార్జ్ కొండా సురేఖ అక్క దృష్టికి కూడా తీసుకెళ్తా ఉన్నాను. వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు. ఎట్టి పరిస్థితిలో ప్రజల సొమ్ము ఎవడు కాజేసినా వదిలిపెట్టము. ఒక్క రూపాయి కూడా కాజేయకపోతే, అవినీతికి పాల్పడకపోతే ఇప్పటి వరకు ఎప్పుడో పిలిచి మీడియాను పిలిచి ప్రెస్ మీట్ పెట్టి నేను ఎలాంటి అవకతవకలకు పాల్పడలేను అని చెప్పేది ఉండే. ఇప్పటి వరకు సమాధానం లేదు. గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు లేవు, ఊళ్ళో వీధి దీపాలకు డబ్బులు లేవు అంటే కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుని దగ్గర పదివేల రూపాయలు చేతి బదలు లెక్కిప్పించడం జరిగింది. అసలు ఏంది, ఎటు పోతా ఉన్నాయి, ఏం నిధులు వచ్చినాయి, ఏం నిధులు రాలేవు అనేది పూర్తి సమాచారం కావాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టేది లేదు. ప్రతిదానికి లెక్క కావాలి. టోటల్ అంతారం గ్రామానికి దేని పేరు మీద ఎన్ని డబ్బులు వచ్చినాయి, దేనికోసం ఎన్ని ఖర్చు పెట్టిర్రు అనేది ప్రజా దర్బార్లో తేలవలసిన అవసరం ఉన్నది. ఈ గ్రామ సభలు పెట్టి కొంతమందిని భజన చేసే వాళ్ళని ఎంబడి వేసుకొని ఈ గ్రామ సభలలో తీర్మానాలు పెట్టి ఏదో చేసి తప్పించుకుంటామంటే ఎవ్వరు వదిలిపెట్టరు. నేను ఒకటే చెప్తున్నా, ఒక భారతదేశ పౌరునిగా, తెలంగాణ బిడ్డగా, మెదక్ జిల్లా బిడ్డగా, అంతారం గ్రామ బిడ్డగా చెప్తా ఉన్నాను, తప్పు ఎవరు చేసినా వదిలిపెట్టాం. చట్టం అనేది ఒకటి ఉంటుంది, ఆ చట్టం దగ్గర ఎవరు కూడా తప్పించుకోలేరు. లాయర్ను కూడా అప్రోచ్ అవుతూ ఉన్నాం, లాయర్తో నోటీసులు కూడా పంపిస్తాం. స్పందించకపోతే ఇమీడియట్లీ స్పందించి ప్రజా దర్బార్లో కలెక్టర్ ముందు, జిల్లా అధికారుల ముందు, గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి జిల్లా అధికారుల ముందు మొత్తము లెక్కలు పెట్టవలసిన అవసరం ఉంది. గ్రామ ప్రజల ముందు, తాండా వాసుల ముందు. మాకు తాండాలు ఉంటాయి, తాండాలున్న గ్రామ పంచాయతీకి నిధులు ఎక్కువనే వస్తాయి. తాండాలల్లో సీసీ రోడ్లు వేస్తామన్నాం, తాండాలకు కూడా వేయలే. ఎక్కడ పోయినాయి ఐదు లక్షల రూపాయలు అనేది లెక్క కావాలి తప్పకుండా. నాసి రకం పనులు ఏమున్నాయి, ఏం పనులు చేసిర్రు? ఓ పెద్దమ్మ గుడి దగ్గర ఒక వాటర్ ట్యాంకు కట్టిర్రు, అది ఇప్పటి వరకు ఉపయోగంలోకి రాలేదు, దాంట్లో నీళ్ళు ఎక్కించింది లేదు, గ్రామానికి వదిలింది లేదు. ఈ గవర్నమెంట్ ఆఫీసర్లు కొంతమంది లంచాలు తిని కళ్ళు మూసుకపోయినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా నాసిరకం పనులకు సంతకాలు పెట్టడం వలన ఇలాంటి అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ప్రజల సొమ్ము రాళ్ల పాలు చేసినట్టు, గుట్టల పాలు చేసినట్టు చేస్తే ఎవరిని కూడా వదిలిపెట్టాం, చట్టం ముందు దోషులుగా నిలబెడతాం. ఎంత పెద్ద ఆఫీసర్ అయినా సరే వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు. లంచాలు తినే బదులు మోల్ర బుర్జ తిని బతకాలి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎవడన్నా లంచాలు తినే ఆఫీసర్ ఉంటే మోర్ర బుర్జనాయం దానికంటే తిని బతకండి, లంచాలు తినడం మానేయండి. ప్రభుత్వం మంచిగా జీతాలు ఇస్తుంది, ప్రభుత్వ జీతంతో గౌరవంగా బతకడం నేర్చుకోండి. ఈ లంచాలు తిని గ్రామ సొమ్ము, ప్రభుత్వ సొమ్ము, రాష్ట్ర సొమ్ము, ప్రజల సొమ్ము మట్టి పాలు చేస్తూ ఉన్నారు, నీళ్ల పాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి బంద్ చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఇలాంటి వాళ్ళు వేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా డబ్బులు విడుదల చేస్తూ ఉంటే ఇలాంటి ఆఫీసర్లు కొంతమంది వాళ్ళ సొంతానికి వాళ్ళ స్వలాభం కోసం ఇష్టం వచ్చినట్టు చేయడం వలన గ్రామాలు కుంటిపడిపోతూ ఉన్నాయి, గ్రామాల అభివృద్ధి చెందడం లేదు. కాబట్టి ప్రతిదానికి లెక్కలు కావాలి. లెక్కలు చెప్పకపోతే ఎవరిని కూడా వదిలిపెట్టాం. చట్టం ఏం చెప్తుందో మాకు హైకోర్టు పోవడం తెలుసు, హైకోర్టు ద్వారా ఏ రకంగా తెప్పియాలో తెలుసు, ఆర్టీఐ యాక్ట్ ప్రకారం లెక్కలు మొత్తం ఎట్లా తెప్పియాలో తెలుసు, చట్టం ప్రకారం ఏదైనా తెలుసుకుంటాం, ఎవరిని కూడా వదిలిపెట్టామని చెప్పి తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారిని, మినిస్టర్ గారిని కలిసి వచ్చిన వెంటనే కలెక్టర్ గారిని కూడా కలవడం జరుగుతుంది. మా టీవీ ఛానల్ లెటర్ ప్యాడ్ పైననే ఈ దరఖాస్తు రాసి ఇవ్వడం జరుగుతుంది. మాకు వివరణ కావాలని చెప్పేసి చర్యలు తీసుకోమని చెప్పేసి వదిలిపెట్టే ప్రసక్తి ఏముండదు అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.